Polavaram ప్రాజెక్టులో వివిధ నిర్మాణాలను పరిశీలిస్తోంది అంతర్జాతీయ ఎక్స్పర్ట్ టీం. మూడు రోజుల పాటు విదేశీ నిపుణుల బృందం పోలవరం ప్రాజెక్టును పరిశీలించనుంది. జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులతో ఎక్స్పర్ట్ టీం రివ్యూ నిర్వహించనుంది. అంతర్జాతీయ నిపుణుల వెంట కేంద్ర ప్రభుత్వ సంస్థల ప్రతినిధులు వచ్చారు. పోలవరం ప్రాజెక్టులో జరుగుతోన్న వివిధ నిర్మాణ పనులను పరిశీలించి జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులకు పలు సూచనలు, సలహాలను ఎక్స్పర్ట్ టీం ఇవ్వనుంది. ఎక్స్పర్ట్ టీం పర్యటనకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
బలరాం, అంతర్జాతీయ నిపుణుల బృందం పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో జరుగుతున్నటువంటి వివిధ రకాల పనులంతా కూడా అంటే ముగ్గురు విదేశీ నిపుణుల బృందంతో పాటు అటు కేంద్ర జలశక్తి సంఘం నుంచి అలాగే పోలవరం ప్రాజెక్టు అథారిటీ నుంచి అధికారులు కూడా ఈరోజు పర్యటనలో ఉండటం జరిగింది. వీరితో పాటు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణ సంస్థలు చేపట్టినటువంటి పనులకు సంబంధించి కూడా అన్ని కూడా వాళ్ళంతా కూడా మొత్తం ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్న సంగతి కూడా అంతా కూడా నిపుణుల బృందానికి కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా అటు గ్యాప్ వన్, గ్యాప్ టూ నిర్మాణ పనులకు సంబంధించి, అలాగే అప్పర్ లోయర్ కాపర్ డ్యాములకు సంబంధించి పటిష్టత, అలాగే అప్పర్ కాపర్ డ్యాము వద్ద సీయూజ్ అటు సీపేజ్ లేకోకుండా బట్రస్ డ్యామ్ ఏదైతే ఏర్పాటు చేస్తారో ఆ బట్రస్ డ్యామ్ నిర్మాణం సంబంధించి పటిష్టత, అలాగే డయాఫ్రమ్ వాల్కు సంబంధించి ఇప్పటి వరకు జరిగినటువంటి నిర్మాణ పనులు, అలాగే ఎంతవరకు జరిగింది, ఆ నిర్మాణ పనుల్లో పటిష్టత ఏ విధంగా ఉందనేది కూడా మొత్తం అంతర్జాతీయ నిపుణుల బృందం అంతా కూడా పరిశీలించడం జరిగింది. ఇదే సందర్భంలో జల విద్యుత్తుకు సంబంధించి జరుగుతున్నటువంటి పవర్ ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణ పనులు కూడా పరిశీలించడం జరిగింది. ఈ రోజు రేపు కూడా మొత్తం పూర్తి స్థాయిలో ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి నిర్మాణ పనులు అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటికి సంబంధించిన పటిష్టత పైన వాళ్ళంతా కూడా అధికారులతో చర్చించి వారికి అవసరమైన సూచనలు, సలహాలు ఈ బృందం ఇవ్వనున్నారు. ఇదే సందర్భంలో మొత్తం ప్రాజెక్టుకు సంబంధించి అటు రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులతో, అలాగే కేంద్ర జలవనరుల శాఖ అధికారులతో, పోలవరం ప్రాజెక్టు అథారిటీ అధికారులు, అలాగే నిర్మాణ సంస్థ ప్రతినిధులు అందరితో కలిసి రేపు సామూహికంగా అందరితో కలిసి సమీక్షించి అందరితో నిర్మాణ పనులకు సంబంధించి ఎప్పుడు ఏది ఏ పనులు ఎప్పటికీ పూర్తి చేయగలుగుతారనే దాని మీద ఒక క్లారిటీ అయితే కూడా అంతర్జాతీయ నిపుణుల బృందానికి నిర్మాణ సంస్థ అయితే కూడా ఏమనుంది. ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ఎట్టి పరిస్థితుల్లో ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులన్నీ కూడా పూర్తి చేస్తామని ఏదైతే లక్ష్యంగా పెట్టుకుందో ఆ లక్ష్యం మేరకు ఎక్కడా కూడా పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో ఆ లోపాలు లేకోకుండా, అలాగే ఎక్కడా కూడా నాణ్యత విషయంలో రాజీ పడుకోకుండా పటిష్టతమైన నిర్మాణాలు చేపట్టే విధంగా కూడా ఇప్పటి వరకు కూడా అన్ని చర్యలు తీసుకుంటుంది. ఆ మేరకే విదేశీ నిపుణుల బృందం సలహాలు ఎప్పటికప్పుడు పాటిస్తూ ఆ మేరకు నిర్మాణ పనులు అయితే కూడా చేపడుతున్న పరిస్థితి. ఇప్పటికే విదేశీ నిపుణుల బృందం గతంలో రెండు సార్లు పర్యటించడం జరిగింది. అటు డయాఫ్రామాలు నిర్మాణం సంబంధించి ప్రారంభ సందర్భంలోనూ, అలాగే ఆ తర్వాత డయాఫ్రామాలకు సంబంధించి నిర్మాణం ఎక్కడ చేపట్టాలని దాని మీద కూడా విదేశీ నిపుణుల బృందం సూచనల మేరకే ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అయితే కూడా జరుగుతున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే ఇప్పుడు దాదాపు వరకు ఐదు వందల మీటర్ల వరకు కూడా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరిగినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం సంబంధించి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా తీసుకోవాల్సిన అన్ని రకాల అంశాలకు సంబంధించి కూడా విదేశీ నిపుణుల బృందం సూచనలు సలహాల మేరకే అటు ప్రాజెక్టు నిర్మాణ సంస్థ ప్రతినిధులంతా కూడా ముందుకెళ్తున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొన్నాయి.
శ్రీనివాస్,
ఈ రోజు రేపు క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత ఎల్లుండి ఒకటవ తేదీన పూర్తి స్థాయిలో అధికారులతో సమీక్షించున్నారు బలరాం.
అంటే పరిశీలన అనంతరం తమ అబ్జర్వేషన్స్ కావచ్చు, తుది నివేదిక రూపంలో ఎప్పటికీ అందించే అవకాశం ఉంది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణ పనులు పూర్తి కావాలని ఏదైతే లక్ష్యం పెట్టుకుందో ఆ లక్ష్యం మేరకు ఆ నిర్మాణ సంస్థకు సంబంధించి కూడా ప్రభుత్వం అవసరమైన సూచనలు ఆ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే అందుకు అవసరమైనటువంటి నిర్మాణాలు వేగంగా జరిగేందుకు ఎక్కడా కూడా నాణ్యత విషయంలో లోపాలు తలెత్తుకోకుండా విదేశీ నిపుణుల బృందం సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటుంది. ఎప్పటికప్పుడు జరిగిన పనులకు సంబంధించి కూడా కేంద్ర జల సంఘానికి అలాగే పోలవరం ప్రాజెక్టు అథారిటీ అధికారులకు కూడా ఇక్కడ నిర్మాణ సంస్థ ప్రతినిధులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే లక్ష్యం మేరకు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రభుత్వం ఏదైతే లక్ష్యంగా పెట్టిందో ఆ లక్ష్యానికి అనుగుణంగానే పూర్తి చేయాలని ఉన్నారు. అయితే విదేశీ నిపుణుల బృందం అంటే పోలవరం ప్రాజెక్టు వరదలు వస్తున్న నేపథ్యం, గోదావరికి ఉధృతంగా వరదలు వస్తున్న నేపథ్యంలో ఎక్కడా కూడా పనులకు జరుగుతున్న పనులకు ఆటంకం కలగకుండా అటు అప్పర్ కాపర్ డ్యామ్ వద్ద ఏదైతే లీకేజీలు ఉన్నాయో ఆ లీకేజీలు పూర్తి కరికట్టేందుకు బట్రస్ డ్యామ్ ఏర్పాటు చేయటం, అలాగే పనులు జరుగుతున్న సమయంలో ఏర్పడే ఇబ్బందులను అధిగమించేందుకు తీసుకోవాల్సిన అన్ని రకాల సూచనలు సలహాలు విదేశీ నిపుణుల బృందం అంతా కూడా ఇప్పుడు ఆ రాష్ట్ర అధికారులకు అంటే పోలవరం ప్రాజెక్టు అధికారులకు అలాగే కేంద్ర జలసంఘం అధికారులకు రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులకు కూడా సూచిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ లక్ష్యం మేరకు రెండు వేల ఇరవై డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే విధంగా కూడా ముందుకెళ్తామని చెప్పి కూడా రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు అయితే కూడా చెబుతున్నారు. Balaram.
Right, thank you Srinivas.